ఆనంది కన్న తల్లిదండ్రులు ఎవరో చెప్పేసిన పూజారి ఆదిత్య ఆనంది కన్న తల్లిదండ్రుల్ని తెలుసుకొని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అసలు ఏం జరిగింది ఏంటనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఆదిత్య అయితే పద్మమ్మలకి ఇంకా సింహాద్రి ఇద్దరికైతే మాటిస్తాడు. మీ ఇద్దరు ఏమీ ఆలోచించొద్దు, మీ ఆరోగ్యం గురించి ఆలోచించుకోండి. నేను ఆనంది కన్న తల్లిదండ్రులను ఎవరినో కానీ ఖచ్చితంగా నేను తీసుకొస్తాను. ఆనంది నేను లేవలేని స్థితిలో ఉన్నప్పుడు ఆనంది నాకు నయం చేసి నన్ను ధైర్యంగా పైకి లేపింది కాబట్టి ఆనందిని ఎలాగైనా తన తల్లిదండ్రుల దగ్గరికి చేరుస్తాను అని చెప్పేసి ఇంకా ఆదిత్య అంటూ ఉంటాడు. ఆదిత్య అన్న మాటలకైతే ఇంకా పద్మాలు శ్రీను ఇంకా సింహాద్రి ఇద్దరైతే గాలి పీల్చుకుంటూ ఉంటాడు. సరే ఆదిత్య బాబు గారు, మీరు ఆనంది తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోండి అని చెప్పేసి ఇంకా పద్మాలు అంటూ ఉండగా ఆదిత్య మాత్రం మీరు నేను ఈ డిస్కషన్ చేసుకున్నామని ఆనందికి తెలియకూడదు అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటాడు. సరే ఆదిత్య బాబు గారు అని చెప్పేసి ఇంకా పద్మాలు అయితే అంటూ ఉంటుంది. ఇంకా ఆదిత్య అయితే సరే వెళ్ళొస్తానని చెప్పి కారులో అయితే ఇంకా ఆనంది గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఆనంది తల్లిదండ్రులు ఎవరై ఉంటారు, నేను ఎంత ఆలోచించినా అర్థం కావట్లేదు. ఆనంది తల్లిదండ్రులు గురించి ఎలాగైనా తెలుసుకొని ఆనంది పుట్టినరోజు తనకి నేను శుభవార్త అయితే చెప్పాలి, తనకి సర్ప్రైజ్ అయితే ఇవ్వాలని ఆదిత్య అయితే కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. కార్ డ్రైవ్ చేస్తున్న ఆదిత్య కారుకి అయితే పూజారి అయితే ఎదురవుతాడు. పూజారి ఎదురయ్యి ఇంకా ఒక్కసారిగా కారుకి ఎదురవటంతో ఆదిత్య సడన్గా బ్రేక్ వేస్తాడు. బ్రేక్ వేయటంతో పూజారి గారు మీరా అని చెప్పేసి గబగబ కారు అయితే దిగుతాడు. ఏంటి పూజారి గారు ఏంటో పరధ్యానంగా ఆలోచిస్తున్నారు, దేని గురించి ఆలోచిస్తున్నారు అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటాడు. ఆదిత్య బాబు గారు కరెక్ట్గా టయానికి నా దగ్గరకు వచ్చారు, ఇప్పుడు నేను ఆదిత్య బాబు గారికి నిజం చెప్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా పూజారి అయితే మనసులో అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి పూజారి గారు ఏంటో ఆలోచిస్తున్నట్టున్నారు, దేని గురించి ఆది ఏం గురించి ఆలోచిస్తున్నారు అని చెప్పేసి ఇంకా ఆదిత్య అంటూ ఉంటే, ఆదిత్య బాబు గారు మీరు సమయానికి ఆ శివయ్య దయ వల్ల నా ఎదుట పడ్డారు, నేను మీకు ఒక నిజం చెప్పాలి ఆదిత్య బాబు గారు అంటే, సరే సరే ముందు రాండి, మీకు ఏమైనా దెబ్బ తగిలిందా, మిమ్మల్ని ఎక్కడన్నా దింపాలా రాండి అని చెప్పేసి ఆదిత్య అయితే ఇంకా పూజారిని తన కారులో ఎక్కించుకుంటాడు. ఇంకా పూజారి అయితే ఆదిత్య బాబు గారు నేను మీతో కొంచెం మాట్లాడాలి అని అంటే, మాట్లాడదాని ఉండండి పూజారి గారు, మీరు ముందు కొంచెం గాలి పీల్చుకోండి అని ఆదిత్య అంటూ ఉంటాడు. లేదు లేదు బాబు గారు నేను చెప్పేది వినండి బాబు గారు అని చెప్పి ఆదిత్య అయితే పూజారి అంటూ ఉంటే, సరే అయితే మనము అట్లా పక్కకు వెళ్ళి మాట్లాడుకుందామని కారు అయితే ఒక పక్కగా ఆపుతూ ఉంటాడు. ఇంకా కారు ఒక పక్కగా ఆపిన తర్వాత ఆదిత్య అయితే ఏంటి పూజారి గారు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు, మీరు ఏం చెప్పాలనుకున్నారో ధైర్యంగా చెప్పండి అని చెప్పేసి ఇంకా పూజారిని అడుగుతూ ఉండగా పూజారి అయితే ఇలా అంటూ ఉంటాడు, నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే ఆనంది తల్లిదండ్రుల గురించి బాబు అని చెప్పేసి ఇంకా పూజారి అంటూ ఉంటాడు. ఆనంది తల్లిదండ్రుల గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు పూజారి గారు, దేని గురించి చెప్పండి, నేను ఆనంది తల్లిదండ్రుల గురించి వెతుకుతున్నాను, ఆనంది పుట్టినరోజు టయానికి నేను వాళ్ళ తల్లిదండ్రుల్ని ఎదురు నిలబెట్టి ఆనందికి సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పేసి ఆదిత్య అంటూ ఉంటాడు. ఆనందికి మీరు సర్ప్రైజ్ ఇవ్వటం ఏంటి ఆదిత్య బాబు గారు, ఆనంది తల్లిదండ్రులు ఎవరో ఆనందికి తెలుసు కదా అని చెప్పేసి ఇంక పూజారి అంటూ ఉంటాడు. ఆ మాటకి ఆదిత్య అయితే షాక్ అయిపోతాడు. ఏంటి పూజారి గారు మీరేం మాట్లాడుతున్నారు, ఆనందికి తన తల్లిదండ్రులు ఎవరో తెలుసా, తెలిస్తే మరి పద్మాల సింహాద్రిని ఎందుకు తల్లిదండ్రులు అనుకుంటుంది అని చెప్పి అంటూ ఉంటే, ఎందుకంటే ఆనంది వల్ల తన తల్లికి గండం ఉందని చిన్నప్పుడే తన మైండ్లో ఫిక్స్ అయింది కాబట్టి తన కన్న తల్లి ఎవరో ఇంతవరకు చెప్పలేదు అంటే, సరే పూజారి గారు తన కన్న తల్లి ఎవరు అని చెప్పేసి ఇంకా ఆదిత్య అడుగుతూ ఉంటే, తన కన్న తల్లి ఎవరేంటి బాబు గారు, సాక్షాత్తు ఆ జ్యోతమ్మే, సూర్యబాబులే ఆనంది తల్లిదండ్రులు అనగానే ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి పూజారి గారు మీరు అంటుంది, అంటే ఆనంది జ్యోతి పెద్ద కూతురా అని చెప్పి ఆదిత్య అంటుంటే, జ్యోతి పెద్ద కూతురు కాదు బాబు, జ్యోతమ్మకి ఒక్కగానొక్క కూతురు, తనే కుట్టి, పేరు కుట్టి అని పెట్టుకుంది కదా ఆనంది, తనే తన ముద్దు పేరు కుట్టి. చిన్నప్పుడే తన తల్లి నుంచి దూరం అయిపోయిన ఆనంది తన తల్లికి ప్రాణగండం అని తెలుసుకొని తల్లికి శాశ్వతంగా దూరం అవ్వాలనుకొని తన ప్రాణ స్నేహితులను తీసుకొచ్చి తన తల్లికి కన్న కూతురిగా మిగిల్చింది అని చెప్పడంతో ఆదిత్య అంటే ఇప్పుడు జీవన అంటే జీవన ప్లేస్లో ఉన్నది నిజమైన జీవన కాదు బాబు, ఆనంది స్నేహితురాలు అని చెప్పేసి ఆదిత్య అంటూ ఉంటాడు. ఆ మాటకైతే ఒక్కసారిగా ఆదిత్య షాక్ అయిపోతాడు. ఏంటి పూజారి గారు మీరు చెప్పేది నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి ఇంకా ఆదిత్య అంటూ ఉంటాడు. నేను చెప్పేది మీకు అర్థం కా అయినా అవపోయినా నేను చెప్పేది మాత్రం నిజం. ఆనంది కన్న తల్లిదండ్రులు మీరు అనుకున్నట్టు సింహాద్రి పద్మాలు కాదు, ఆనంది కన్న తల్లిదండ్రులు జ్యోతి సూర్యబాబులే బాబు, ఆ శివయ్య సాక్షిగా చెప్తున్నానని చెప్పి ఆదిత్యతో అయితే ఇంకా పూజారి నిజం చెప్తాడు. సరే పూజారి గారు పదండి అని చెప్పి పూజారిని అయితే గుడికాడ వదిలిపెట్టి ఆదిత్య అయితే ఇంటికి వెళ్తాడు. ఆదిత్య ఇంటికి వెళ్ళటంతో ఆనంది అయితే వచ్చారు ఆదిత్య గారు అంటూ ఉంటుంది. ఆనంది అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటాడు. ఏంటి ఆదిత్య గారు దేని గురించి ఆలోచిస్తున్నారంటే, నీ కన్న తల్లిదండ్రులు ఎవరో తెలిసిపోయింది ఆనంది అనగానే ఆనంది అయితే ఒక్కసారిగా ఆలోచిస్తూ ఉంటుంది. ఆదిత్య గారికి మా అమ్మ జ్యోతి అని తెలిసిపోయిందా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే, అవును ఆనంది నువ్వు ఆలోచించేది నిజమే, మీ అమ్మ నాన్న ఎవరో నాకు తెలిసిపోయిందని ఆదిత్య అయితే ఆనందికి షాకిస్తారు. ఆదిత్య గారు మీరేం మాట్లాడుతున్నారు, మా అమ్మ నాన్న పద్మాలు సింహాద్రి నానే కదా అంటే, కాదు మీ అమ్మ నాన్న అని చెప్పేసి ఇంకా ఆదిత్య అంటూ ఉంటాడు. ఆ మాటకి ఆనంది అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈ మాటలన్నీ వింటున్న జీవన అయితే ఎలాగైనా ఆనందిని మాట్లాడకుండా చేయాలి అని చెప్పేసి తన చేతిలో ఉన్న మత్తు కలిపిన పాలైతే ఆనందికి అయితే తీసుకెళ్తుంది. ఆనంది దగ్గరికి తీసుకెళ్ళగానే క్షమించండి బావగారు, మీరు ఉన్నారనుకోలేదు, నేను ఆనందికి పాలు ఇమ్మని అత్తయ్య చెప్పింది, ఇదిగో ఆనంది పాలు అని చెప్పేసి ఆనందికి అయితే పాలు ఇచ్చి జీవన వెళ్ళిపోతుంది. అయితే ఆనంది అయితే ఆ పాలు తాగేస్తుంది. ఇంకా ఆదిత్య అయితే చెప్పు ఆనంది, నీ కన్న తల్లిదండ్రులు ఎవరు అని చెప్పి ఆదిత్య అడుగుతూ ఉంటే, నా కన్న తల్లిదండ్రులు ఎవరు నాకు తెలిస్తే నేనే చెప్తాను కదా ఆదిత్య గారు అని చెప్పేసి ఆనంది అంటూ ఇంకా మాట్లాడుతూ కళ్ళు తిరిగి పడిపోతుంది. కళ్ళు తిరిగి పడిపోయిన ఆనందిని ఆనంది ఆనంది అని ఆదిత్య లేపుతూ ఉండగా ఆనంది అయితే స్పృహలోకి ఉండదనమాట. ఆదిత్య అయితే నీ తల్లి జ్యోతమ్మ అని నాకు తెలిసిపోయింది ఆనంది, లెగు ఆనంది లెగు అనగానే ఇంకా ఆ మాట విన్న జీవన అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఈ బావగారు వెళ్ళి నిజం తెలుసుకొని వచ్చాడా అంటే ఇప్పుడు నేను జ్యోతి సూర్య వాళ్ళ కన్న తల్లి కన్న కూతురిని కాదని తెలుసుకొని వచ్చాడా, ఆనంది కన్న తల్లిదండ్రులు ఎవరో తెలుసుకొని ఆనందితో చెప్తున్నాడా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది జీవన. ఇంకా ఆదిత్య అయితే ఆనందిని అయితే హాస్పిటల్కి అయితే తీసుకెళ్తాడు. ఇంకా తర్వాత ఏం జరిగింది ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. చూసారు కదండి, ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. చాలా రోజుల నుంచి అయితే వీడియోలు పోస్ట్ చేయట్లేదా, పోస్ట్ చేయకపోవడానికి కారణం అయితే ఇంట్రెస్ట్ లేదండి. ఇంక పైనుంచి వీడియోలు పోస్ట్ చేస్తాను. పోస్ట్ చేయకపోతే ఇంకా నాకైతే ఇంకా అసలు జీవనాధారం లేనట్టే అనిపిస్తుంది. చూద్దాం మరి ఎటు వెళ్తుందో ఏంటనేది నెక్స్ట్ వీడియో. చూసారు కదండి వీడియో. బాయ్ అండి. ఇంకా నిద్రపోయే టైంలో వీడియోలు వేస్తున్నందుకు సారీ అనమాట. నాకు ఈ టైమే కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది. మార్నింగ్ అంతా డిస్టర్బెన్స్గా ఉంటుందండి మా ఇంటి చుట్టూ. సో అందుకే ఈ టైంలో వీడియోలు ఎత్తేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.